वही काम है सर।
चीफ मिनिस्टर आपके साथ बोल रहा हूँ, मैं आपको आदेश देता हूँ कि वो रुकवाओ।
तो मेरे फोन में मतलब डायरेक्ट कॉल कीजिए ना।
एक मिनट सुनो, मुझे देखना है ना, तेरा नंबर दे दो या व्हाट्सएप कॉल करो।
हाँ। ठीक है सर।
मैं एक मिनट, मैं तेरे ऊपर एक्शन लूंगा। इतना आपको डेयरिंग हुआ है क्या? एक मिनट, मैं तेरे ऊपर एक्शन लूंगा। इतना आपको डेयरिंग हुआ है क्या? एक मिनट, मैं तेरे ऊपर एक्शन लूंगा। इतना आपको डेयरिंग हुआ है क्या?
అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. Maharashtra ఉప ముఖ్యమంత్రి, ఎన్సీపీ అధినేత అజిత్ పవార్ ఒక లేడీ ఐపీఎస్ ఆఫీసర్ని బెదిరింపులకు గురి చేసినటువంటి ఆడియో కాల్ తాలూకా వీడియో ఏదైతే ఉందో అది సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారినది. అజిత్ పవార్ గారు ఇలా ఎందుకు చేయవలసి వచ్చినది, అలానే ఆ యొక్క బెదిరింపులకు గురైనటువంటి లేడీ ఐపీఎస్ అధికారి ఎవరు, ఈ ఉదాంతానికి గల కారణాలేంటో ఈ వీడియోలో మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏదైతే సోలాపూర్ కర్మాల్ తాలూకాకు సంబంధించినటువంటి కుర్దు గ్రామంలో అక్రమ ఇసుక తవ్వకాలతో పాటు అక్రమ ఇసుక రవాణా జరుగుతుందనేటువంటి సమాచారంతో కర్మల సబ్ డివిజన్కి చెందినటువంటి డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఏదైతే 2022 బ్యాచ్కి చెందినటువంటి ఐపీఎస్ అధికారిని ప్రస్తుతం కర్మల్ సబ్ డివిజన్కి సంబంధించినటువంటి deputy superintendent of police Anjana Krishna గారు ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ జరుగుతున్నటువంటి అక్రమ ఇసుక రవాణాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఇదే సందర్భంలో స్థానికంగా ఉన్నటువంటి గ్రామస్తులతో పాటు ఎన్సీపీ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు, నాయకులు ఆమెతో వాగ్వాదానికి దిగడం, ఆమె కూడా అంతే ధీటుగా ఇది సరైనటువంటి చర్య కాదు, ఇది చట్ట వ్యతిరేకమైనటువంటి చర్య, మీరు రోడ్డు వేయాలనుకుంటే అనుమతి తీసుకొని ఏదైతే సంబంధిత అధికారుల దగ్గర నుంచి అనుమతి తీసుకొని మీరు ఇసుక రవాణా చేసుకోండి, ఇసుక తవ్వకాలు చేసుకోండి, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ ఈ అక్రమ ఇసుక రవాణా, అక్రమ ఇసుక తవ్వకాలకు సంబంధించినటువంటి కంప్లైంట్ నా దగ్గరికి వచ్చినది కాబట్టే నేను ఇక్కడికి వచ్చానని వారితో బాహాటంగానే చాలా ధైర్యంగా చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. అయితే అక్కడ వచ్చినటువంటి ఎన్సీపీ కార్యకర్తల్లో ఒకరు డైరెక్ట్గా డిప్యూటీ సీఎం అజిత్ పవార్ గారికి ఫోన్ కలిపి ఆ అధికారి చేతిలో పెట్టారు. అయితే ఆ అధికారికి డిప్యూటీ సీఎంకి మధ్య జరిగినటువంటి వాగ్వాదం కావచ్చు, చర్చోపచర్చలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేస్తే అజిత్ పవార్ గారు ఆ యొక్క ఫోన్ కాల్లో మాట్లాడుతూ, నేను maharastra డిప్యూటీ సీఎం అజిత్ పవార్ని మాట్లాడుతూ ఉన్నాను, తక్షణమే అక్కడి నుంచి నువ్వు ఎక్కడైతే ఉన్నావో అక్కడి నుంచి వెళ్ళిపో, దానికి సంబంధించినటువంటి కార్యాచరణ ఏదైతే ఉందో అది నేను చూసుకుంటాను, అదంతా నాకు తెలిసే జరుగుతూ ఉంది, అలానే మీ ఎంఆర్ఓ కూడా తెలుసు, కాబట్టి వెంటనే నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపోమని ఆమెకు ఆదేశాలను జారీ చేయడం జరిగినది. అయితే నిజంగా మీరు ఫోన్లో మాట్లాడుతున్నది అజిత్ పవారేనా అనేది నేను ఎలా గుర్తించాలి? మీ నంబరు నా దగ్గర లేదు, ఒక్కసారి నా యొక్క అధికారిక ఫోన్కి ఫోన్ చేసి వీడియో కాల్ ద్వారా మాట్లాడండి, నేను తప్పకుండా మీరు చెప్పినట్లు చేస్తానని ఆమె సూటిగా, బాహాటంగానే చాలా ధైర్యంగా చెప్పేటువంటి ప్రయత్నం చేసింది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో, ప్రస్తుతం ఉన్నటువంటి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో చూసుకుంటే ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ఒక సాదాసీదా చోటా మోటా నాయకుడి దగ్గర నుంచి ఎమ్మెల్యేల వరకు ప్రతి వ్యక్తి కూడా ఐఏఎస్లను, ఐపీఎస్లను బెదిరింపులకు గురి చేస్తూనే వస్తున్నారు. ఆ అధికారులు కూడా అంతే, మనకెందుకు, వారికి లేని సమస్య, అలానే ఒక పార్టీ అధినేతకు లేనటువంటి సమస్య నాకెందుకు అనే విధంగా అక్కడి నుంచి వెళ్ళిపోయేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ అంజనా కృష్ణ గారు అలా వెళ్ళిపోకుండా ఆయన డిప్యూటీ సీఎం కానీ సీఎం కానీ మీరెవరో నాకు అధికారికంగా తెలియదు కాబట్టి నా యొక్క వ్యక్తిగత ఫోన్కి కాల్ చేసి వీడియో కాల్ చేయండి, మీరు వీడియో కాల్లో మీరే నన్ను నిర్ధారించుకున్న తర్వాత నేనేం చేయాలో అది చేస్తానని ఆమె బాహాటంగానే ప్రకటించింది. అయితే ఈ మాటలను అంజనా కృష్ణ నుంచి విన్నటువంటి అజిత్ పవార్ గారు, ఏంటి నన్నే వీడియో కాల్ చేయమనేంత ధైర్యం నీకుందా, అంత ధైర్యం నీకు ఎక్కడి నుంచి వచ్చింది, నా వారిని అడ్డుకోవడమే కాకుండా నా ఆదేశాలను కూడా నువ్వు పాటించడం లేదు, నీ మీద నేను కఠిన చర్యలను తీసుకుంటాను, నిన్ను విధుల నుంచి తొలగించడమే కాకుండా నేను పూర్తిగా ఏదో ఒక విధంగా ఇబ్బందులకు గురి చేస్తానని ఆయన ధిక్కార స్వరంతో ఆ ఫోనులో మాట్లాడేటువంటి ప్రయత్నం చేశారు. అయినా కూడా అంజనా కృష్ణ ఎక్కడా భయపడకుండా, ఎక్కడా బెదిరిపోకుండా అదే వాగ్ధాటితో అదే ధైర్యాన్ని ప్రదర్శిస్తూ, తప్పకుండా సార్ మీరెవరో నాకు తెలియదు, ఈ ఫోన్లో మాట్లాడుతుంది మీరా కాదా అనేది నాకు తెలియదు కాబట్టి నేను నా నెంబర్ అయినా మీకు ఇస్తాను, లేకపోతే మీ నెంబర్ అయినా నాకు ఇవ్వండి, నేను మీకు వీడియో కాల్ చేస్తాను, ఆ తరువాత మీరు ఇచ్చేటువంటి ఆదేశానుసారం ఎలా చేయాలో అలా చేస్తానని తిరిగి కూడా ఆమె అదే తరహాలో మాట్లాడేటువంటి ప్రయత్నం చేసింది. ఆ తరువాత ఫోన్ నెంబర్ తీసుకున్నటువంటి అజిత్ పవార్ గారు ఆమెకు వీడియో కాల్ ద్వారా కాల్ని చేసి నేను ఆదేశిస్తా ఉన్నాను, నువ్వు తక్షణమే అక్కడి నుంచి వెళ్ళిపోవంటే, ఇక ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి అక్రమాలకు అరాచకాలకు వంత పలుకుతా ఉన్నాడంటే మరి ఆయన ఏమని సందేశాన్ని ఇవ్వదలిచారో నాకైతే అర్థం కావడం లేదు. ఒక యువ ఐపీఎస్ అధికారి, అలానే అంజనీ కృష్ణ స్వరాష్ట్రము కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురం. ఆమె యూపీఎస్సికి సంబంధించినటువంటి 2022 బ్యాచ్కి చెందినటువంటి ఐపీఎస్ అధికారి. ఆమె ర్యాంకు 355వ ర్యాంకు. ఆమె ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి కష్టపడి శ్రమించి ఈ స్థాయికి వచ్చినటువంటి అధికారిని. ఆమెకు వచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా దాని మీద చర్యలు చేపట్టడానికి వెళ్ళినది. ఒక డిప్యూటీ సీఎంగా అక్కడ జరిగినటువంటి ఉదాంతాన్ని పూర్తిగా తెలుసుకొని మీ నాయకులను, మీ కార్యకర్తలను మందలించి మీరు అక్కడి నుంచి తక్షణమే వెళ్ళిపోయండి, తర్వాత దానికి అనుమతులను పొంది మనం చేయగలిగేది మనం చేయాలని ఆదేశాలను ఇవ్వాలే కానీ ఫోను చేసినటువంటి ఒక కార్యకర్త ఫోను ఆధారంగా అక్కడ ఒక ఐపీఎస్ మహిళా అధికారిని బెదిరించడం ఇది సబబా? ఇది సరైనటువంటి చర్యనా? ఇది ఎంత అహంకారపూరితమైనటువంటి ఆలోచన తీరంటే ఈరోజు రాజకీయ నాయకులకు అధికారులకు మధ్య జరుగుతున్నటువంటి ఈ యొక్క ఘర్షణ వాతావరణం ఏదైతే ఉందో ఇది రాష్ట్రాల ప్రగతికి కావచ్చు, దేశాల ప్రగతికి కావచ్చు సరైనటువంటి విధానం కాదు.
నిజంగా అంజనీ కృష్ణ ఏదైనా తప్పిదానికి పాల్పడితే ఆమె ఎక్కడైనా చట్టపరమైనటువంటి చర్యలను ఉపక్రమించకుండా చట్ట వ్యతిరేకమైనటువంటి చర్యలను పాల్పడి ఉంటే తక్షణమే maharastra డీజీపీకి ఫోన్ చేసి మీరు ఆదేశాలను ఇచ్చి ఉండొచ్చు, మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తాను, మిమ్మల్ని సస్పెండ్ చేస్తాను, వారి విధులను వారు నిజాయితీగా నిబద్ధతగా నిర్వర్తించినందుకు మీరు ట్రాన్స్ఫర్ చేస్తారా? మీరు వారిని విధుల నుంచి తొలగిస్తారా? వారిని మీరు సస్పెండ్ చేస్తారా? ఇదేంటి అజిత్ పవార్ గారు, ఒక సీనియర్ నాయకుడు కదా మీరు, రాజకీయాల్లో చాలా సుదీర్ఘకాల అనుభవం ఉన్నటువంటి నాయకులు కదా మీరు, మరి ఇలాంటి వ్యాఖ్యలు మీ దగ్గర నుంచి రావడం ఏంటి? ఈరోజు అధికారులు వారెంతో కష్టపడి ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా సరే అందరు అధికారులు నిజాయితీ పరులుగా ఉంటారు, అందరూ ఇదే తీరులో ఉంటారని నేను చెప్పను. అక్కడక్కడ అంజనా కృష్ణ లాంటి ధైర్యవంతులు ఇప్పుడిప్పుడే వారు విధుల్లోకి వచ్చారు కాబట్టి ఈ యొక్క రాజకీయాలకు సంబంధించినటువంటి ఆలోచన తీరు ఎలా ఉంటుందో వారు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నారు కాబట్టి వారు ఈ సిస్టంలో మనగలగడానికి, ఈ సిస్టంలో వారు కూడా భాగ్యస్వాములు అవడానికి కొంత సమయం పట్టొచ్చేమో. ఎందుకంటే ఈరోజు దేశవ్యాప్తంగా చూసుకుంటే చోటా మోటా నాయకులే, గ్రామ స్థాయి నాయకులు కావచ్చు, మండల స్థాయి నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఐఏఎస్లను, ఐపీఎస్లను, జిల్లా కలెక్టర్లను, జిల్లా ఎస్పీలను బాహాటంగానే బెదిరింపులకు గురి చేసినటువంటి సంఘటనలు దేశవ్యాప్తంగా కోకొల్లలుగా చూసాము. వాటిని అంతే సమర్థవంతంగా, అంతే ధైర్యవంతంగా ఎదుర్కొన్నటువంటి అధికారులు చాలా తక్కువ, ఒకరో ఇద్దరో ఉంటారు ఉమేష్ చంద్ర లాంటి అధికారులు. వారిని వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. ఏ అధికారికి ఏ ఆదేశాలను రాజకీయ నాయకుడు జారీ చేసినా జీ హుజూర్, ఐఏఎస్ కాకుండా ఐఆర్ఎస్ అన్నట్టు, ఐపీఎస్ కాకుండా ఐఆర్పిఎస్ అన్నట్టు అధికారులు ఈరోజు దేశంలో తయారైనటువంటి ఈ సందర్భంలో అంజనా కృష్ణ గారి ధైర్యం ఏదైతే ఉందో, ఒక డిప్యూటీ సీఎం తనకు ఆదేశాలను జారీ చేస్తూ భయభ్రాంతులకు గురి చేసిన ఎక్కడ అదరక బెదరక భయపడకుండా అంతే సమర్థవంతంగా ఆమె ఎదుర్కొన్నారు. మరి రాబోయేటువంటి రోజుల్లో ఆమె మీద రాజకీయపరమైనటువంటి ఒత్తిళ్లతో చర్యలు చేపట్టేటువంటి అవకాశం కూడా కనబడతా ఉన్నది. ఎందుకంటే ఒక డిప్యూటీ సీఎం ఆదేశాలను బేఖాతరు చేశారని, లేకపోతే డిప్యూటీ సీఎంతోనే ఇష్టానుసారంగా వాగ్వాదానికి దిగారని, ఇష్టానుసారంగా సంభాషించారని ఏదో ఒక రూపంలో వడ్డించేవాడు మనవాడైతే ఇబ్బందులకు గురి చేయడానికి కంకణబద్ధులైనప్పుడు, అధికారంలో ఉన్నది వారే అయినప్పుడు తప్పకుండా ఇబ్బందులకు గురి చేస్తారు. కానీ అంజనా కృష్ణ తెగువ ఏదైతే ఉందో ఈరోజు దేశంలో ఉన్నటువంటి యువ ఐపీఎస్లకు కావచ్చు, యువ ఐఏఎస్లకు కావచ్చు, ఒక మార్గనిర్దేశంలా ఉన్నది. ఏది చట్టబద్ధత, ఏది చట్టబద్ధత కాదు, ఏది న్యాయం, ఏది అన్యాయం, ఏది తప్పు, ఏది ఒప్పు. మంచి చేయమని రాజకీయ నాయకులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, ప్రధానమంత్రులు కావచ్చు, ఎవరు ఆదేశించినా నూటికి నూరు పాళ్ళు మంచిని అవలంబించాలి. కానీ ఒక చెడుని తుంచేటువంటి క్రమంలో, ఒక చెడుని కంట్రోల్ చేసేటువంటి క్రమంలో, ఒక చట్ట వ్యతిరేక కార్యకలాపాలని తుంచేసేటువంటి క్రమంలో ఎవరి ఆదేశాలనైనా సరే పాటించకుండా కఠినంగా వ్యవహరిస్తే మీరు కూడా ఒక గొప్ప అధికారుల్లా తీర్చిదిద్దబడతారనేది కూడా అంజనా కృష్ణ గారికి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో ఒక ఉదాహరణగా ఉండబోతున్నది. ఆమెకు సంబంధించినటువంటి ఆ సంభాషణ తాలూకా ఆడియో కాల్కు సంబంధించినటువంటి ఆ వీడియో ఏదైతే ఉందో గడిచిన 2 రోజులుగా దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది, వైరల్గా మారింది. ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, లేకపోతే అధికారులు కావచ్చు, ఈ విధానాన్ని ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నారు. తన తప్పును తెలుసుకున్నటువంటి అజిత్ పవార్ గారు కూడా దాన్ని కవరప్ చేసుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా నాకు మహిళలంటే చాలా గౌరవం, నేను ఆ విధంగా మాట్లాడలేదు, నేను ఆ సందర్భంగా మాట్లాడలేదు, నేను మరోలా మాట్లాడాను, కానీ దాన్ని కొందరు కావాలని వక్రీకరిస్తూ ఉన్నారు అనేటువంటి ఆయన మీద వచ్చినటువంటి ఆరోపణలను కొంత పక్కదారి పట్టించేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ ఆ ఆడియో కాల్కు సంబంధించినటువంటి విజువల్స్ ఏవైతే ఉన్నాయో చాలా స్పష్టంగా అందరూ చూశారు కాబట్టి అజిత్ పవార్ గారి తాలూకు సంబంధించినటువంటి సంభాషణ ఏదైతే ఉందో అందరూ విన్నారు కాబట్టి ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలను ఎవరు సమర్థించేటువంటి అవకాశం లేదనేది కూడా వాస్తవం. కాబట్టి నిజాయితీ గల అధికారులను, నిబద్ధత గల అధికారులను ప్రభుత్వాలు ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉన్నది. వారు చేసింది ఏంటి? ప్రకృతిని రక్షించేటువంటి భాగంగా చట్ట వ్యతిరేక కార్యకలాపాలను అడ్డుకోవడంలో భాగంగా అక్రమ ఇసుక రవాణా, అక్రమ ఇసుక తవ్వకాలను అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఆమెకు ఉన్నటువంటి అధికార పరిధికి లోబడి తన పై అధికారులు ఆదేశిస్తే ఆమె చేయగలిగేది ఏముంటుంది? సాదాసీదాగా అక్కడి నుంచి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ హెరార్కీ ఎలా ఉంటుంది? ఒక డిఎస్పి అంటే తన పరిధిలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి కృషి చేసేటువంటి ఒక పోలీస్ అధికారిని. కుర్దు గ్రామంలో అక్రమ ఇసుక రవాణా జరుగుతుంది, తవ్వకాలు జరుగుతుందని తన కంప్లైంట్ వచ్చింది. What is what, అక్కడ ఏం జరుగుతుందో చూడడానికి ఆమె వెళ్ళి అక్కడ వాళ్ళని నిలువరించేటువంటి ప్రయత్నం చేసింది. అంతేకాని ఉప ముఖ్యమంత్రి గారు ఈ విధంగా ఈ చిన్న అంశంలో మీరు జోక్యం చేసుకొని మీ యొక్క గౌరవానికి, మీ యొక్క సమర్థతకు భంగం కలిగేలా చేసుకోకండి. వాస్తవాలు ఉంటే వాటికి కావాలంటే అనుమతులను మంజూరు చేసే విధంగా సంబంధిత అధికారులకు ఆదేశాలను జారీ చేసి ఆ తర్వాత కార్యకలాపాలను చేపట్టండి. ప్రభుత్వంలో ఉన్నది మీరే కదా, ఉప ముఖ్యమంత్రి మీరే కదా. మరి ఈ చిన్న వ్యవహారంలో ఒక ఐపీఎస్ అధికారిని భయభ్రాంతులకు గురి చేయాల్సినటువంటి అవసరం లేదు కదా. ఈ ఘటన ఏదైతే ఉందో నిజంగా దీన్ని అందరూ ముక్త కంఠంతో తీవ్రంగా వ్యతిరేకించి ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు చిన్న చిన్న వ్యక్తులు కూడా ఐపీఎస్ అధికారులను, ఐఏఎస్ అధికారులను నిబద్ధతగా పనిచేస్తున్న వారిని భయభ్రాంతులకు గురి చేస్తే రాబోయేటువంటి రోజుల్లో ఐఏఎస్లో కానీ ఐపీఎస్లో కానీ నిజాయితీకి, నిబద్ధతకు గౌరవం ఉండదని భావించి వారు కూడా ఐఆర్ఎస్, ఐఆర్పిఎస్ అన్నట్టు విధాలుగా మారిపోయి ఈ వ్యవస్థను పూర్తిగా విధ్వంసం వైపు నడిపించేటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి ఈరోజు అంజనా కృష్ణకి మనమందరం మద్దతుగా నిలబడి ఆమె చూపించినటువంటి తెగువ ఏదైతే ఉందో ఒక డిప్యూటీ సీఎంతో కూడా భయపడకుండా అక్రమాలను అడ్డుకట్ట వేసేటువంటి ప్రయత్నం చేశారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అంజనా కృష్ణ గారు, ఆల్ the best. మీరు ఇలానే కొనసాగించండి. రాబోయేటువంటి రోజుల్లో తప్పకుండా మీరు ఒక ఉన్నత స్థాయిలో ఉంటారని కూడా నేను మనస్ఫూర్తిగా ఆశిస్తా ఉన్నాను. జై భీమ్, జై bharat, జై హింద్.